హాయ్ అండి, మనం ఒక రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో కంపోస్టు ఎట్టా తయారు చేసుకుందాం. ఇవన్నీ కూరగాయ తొక్కులేను. ఇది ఏంటో కొబ్బరి పొట్టు, ఇది ఆడింది మెత్త కంపోస్ట్లో వేసేస్తున్నాను. అరటిపళ్ళు తొక్కులు, కాగితం అట్టలు ఇట్లా వేసుకుని కొంచెం మొన్నేసుకుంటాము చక్కగా. ఇలా కూరగాయ తొక్కులు కొన్ని వేసేసుకుంటాము, కొన్ని అట్ట ముక్కలు వేసేసుకుని కొంచెం ఇది కూడా వేసేస్తున్నాను కొబ్బరి పొట్టుని. ఇలా వేసి మొన్నేసేసుకుని లేరు లేర్లుగా వేసుకోవటమే. ఇట్లా యాపాకు కూడా ఎండబెట్టి కొంచెం ఇట్లా వేసామనుకో మధ్యలో మొన్నేసినాక ఆ లేరులో ఇలా మన పుల్ల మజ్జిగి కొంచెం ఇలా వేసుకోవటమే. అంతా అయిపోయినాక కొంచెం నీళ్ళు పోసుకున్నాం అనుకో, ఏదన్నా మొక్కలో పెట్టుకుంటే ఆ మొక్క బలంగా ఉంటుంది. ఇది మనకి ఎరువు నెల రోజుల్లో అయిపోద్ది. పైన ఏదన్నా మూత పెట్టాలి వాన పడకుండా. అట్టా మొక్కల్లో ఇష్టం లేదనుకో ఇలా పెట్టుకుంటే ఇది అటు వరకు చేసింది ఇలా లిక్విడ్ వస్తుంది. ఇది బొక్కి నీళ్ళలో కలపచ్చు. ఇది మంచి జ్యూస్ లాగా తయారయ్యి ఉంది కదా. ఆ పళంగా అయితే మొక్కలు చచ్చిపోతాయి. ఓ బొక్కి నీళ్ళన్నా పొయ్యాలి, అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. కంపోస్ట్ వానాకాలం ఏదో అయ్యింది, ఇలా ఉంటుంది. ఎంత పొడి పొడిగా నల్లగా. ఇది మామిడికాయ తొక్కులతో వేసాను. ఎంత గుప్పుడు గుప్పుడు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా ఉంటుంది ఎరువు. నేను చేసిన విధానం నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.